హాయ్ అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, రాత్రి పడుకునే ముందు 1 రూపాయి బిళ్ళను ఈ ప్రదేశంలో పెట్టి చూడండి. మీ సమస్యలన్నీ తీరిపోతాయి. మీరు కోటీశ్వరులు అవటం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ప్రతి ఒక్కరికి కూడా అనేక రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. వాటి నుండి ఎలా బయటపడాలో అర్థం కాక చాలామంది సతమతమవుతూ ఉంటారు. వాటికి ఈరోజు ఒక సొల్యూషన్ అన్నది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మీకు సమస్యలు కానీ కష్టాలు కానీ ఎక్కువగా ఉన్నట్లయితే ఈ ఒక్క రూపాయి బిళ్ళ పరిహారం మీరు చేసుకోవటం వల్ల మీకు ఉండే ఆర్థిక కష్టాలన్నీ ఖచ్చితంగా పారిపోతాయని శాస్త్రం చెబుతోంది. 1 రూపాయి బిళ్ళతో ఏ పరిహారం చేసుకుంటే మన సమస్యలు ఇట్టే తీరిపోతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పరిహారం మీరు చేయటం వల్ల మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరికైతే ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయో, ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నాయని బాధపడుతున్నారో అలాంటి వాళ్లకు ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి. అసలు మీరు ఈ రూపాయి బిళ్ళతో ఈ పరిహారాన్ని ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. 1 రూపాయి బిళ్ళ, ఇంకా ఒక గ్లాసు నీళ్లు కావాలి. అది గ్లాసు ఏ గ్లాస్ అయినా పర్వాలేదు. రాగి గ్లాస్ కానీ, వెండి గ్లాస్ కానీ, ప్లాస్టిక్ది కానీ, మీ దగ్గర ఎటువంటి గ్లాసు ఉంటే ఆ గ్లాసు ఏదైనా సరే దానితో ఒక గ్లాస్ నీళ్లను తీసుకోవాలి. ఈ పరిహారాన్ని రాత్రిపూట మాత్రమే చేయాల్సి ఉంటుందని గుర్తుంచుకోండి. అంటే మీరు పడుకుంటారు కదా, ఆ సమయంలో మీరు చేసుకోవటం వల్ల చాలా మంచి ఫలితాలైతే ఉంటాయి. మీకుండే ఆర్థిక సమస్యలు, కష్టాలు అన్నీ తప్పకుండా తీరుతాయి. అంతేకాకుండా మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ మాట తప్పకుండా వింటారు. మీకు రాజయోగం కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. అలాగే మీకున్న అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు సులభంగా బయటపడగలుగుతారు కేవలం ఈ ఒక్క రూపాయి బిళ్ళ పరిహారంతో. ఈ పరిహారాన్ని చేసి చాలామంది దీనివల్ల మంచి ఫలితాన్ని కూడా పొందారు. ఈ పరిహారం అనేది కంటిన్యూగా 11 రోజుల పాటు చెయ్యాలి అన్నది మాత్రం గుర్తుంచుకోండి. ఒక్కరోజు చేసి వదిలేసి అట్లా చేయకండి. కంటిన్యూస్గా 11 రోజులు చెయ్యాలి.
11 రోజుల పాటు అంటే మీరు మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూగా చేసుకోవటం వల్ల మీకు ఉండే డబ్బు సమస్యలు అనేవి సులభంగా తీరిపోతాయి. మీరు వ్యాపారం చేస్తున్నారా, ఆ వ్యాపారంలో ఉండే ఆటంకాల నుండి కూడా మీరు సులభంగా బయట పడగలుగుతారు. అంతేకాకుండా మీ ఇంట్లో మీ మాటకు విలువ లేకుండా ఉంటుంది ఒక్కొక్కసారి. అలా విలువ ఇవ్వాలన్నా, అలాగే సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు కావాలన్నా, లక్ష్మీ కటాక్షం కలగాలి అని అనుకునే వారందరూ ఈ పరిహారాన్ని పాటించవచ్చు. మీ ప్రతి సమస్యకి కూడా సమాధానం తెచ్చిపెట్టే ఈ ఒక్క రూపాయి బిళ్ళ పరిహారం అనేది చాలా వరకు కూడా జరిగి తీరుతుందండి. నమ్మకంతో చేసే ఏ పరిహారమైనా సరే మీకు మంచి ఫలితాలను ఇస్తుందని గుర్తుంచుకోండి. దీనికంటూ వారాలు, తిథులు ఏమీ అవసరం లేదు. కంటిన్యూగా 11 రోజుల పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారాన్ని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే చేసుకోవచ్చు. కాకపోతే 11 రోజుల పాటు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది అని సిద్ధశాస్త్రంలో చెబుతుంది. ఆడవారు నెలసరి సమయంలో ఈ పరిహారాన్ని చెయ్యకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ పరిహారాన్ని 11 రోజుల పాటు కంటిన్యూగా చేయటం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలు, కష్టాలు, కుటుంబ కలహాలు ఖచ్చితంగా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఆకస్మిక ధనలాభం కలిగే మార్గాలను మీకు చూపిస్తుంది. అలా ఆకస్మిక ధనలాభం కలిగే మార్గాలను మీకు తెరిచి ఉంచుతుంది ఈ రూపాయి బిళ్ళ పరిహారం. ఒకవేళ మీరు వ్యాపారం చేస్తున్న షాప్లో లాసు వచ్చినా వాటి నుండి బయటపడటానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఖచ్చితంగా మీకు పనిచేస్తుంది. మీకు ఉన్న ఏ సమస్య అయినా సరే వాటి నుండి మీరు సులభంగా బయటపడతారని కూడా చెప్పుకోవచ్చు. అంత అద్భుతంగా ఈ యొక్క పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుంది. కానీ ఈ పరిహారాన్ని కేవలం రాత్రి వేళల్లో మాత్రమే చేసుకుంటే ఇది బాగా సిద్ధిస్తుంది అని గుర్తుంచుకోండి. కంటిన్యూగా ఈ పరిహారాన్ని వారం రోజులు చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది పరిస్థితులు మార్పు రావటం అన్నది, కాస్త ఫలితం వచ్చింది అని మీ మనసుకి అనిపిస్తుంది. ఒకరోజు 2 రోజులు చేస్తే ఫలితం అస్సలు రాదండి. ఒకవేళ మీరు మధ్యలో ఆపవలసి వస్తే కనుక ఈ పరిహారాన్ని మీరు చెయ్యకండి. 11 రోజులు మేము కంటిన్యూగా చేస్తాం, చేసుకోగలుగుతాం అనుకునేవారు మాత్రమే ఖచ్చితంగా దీన్ని మొదలు పెట్టండి. ఏ సమస్య అయితే మీకు తీరిపోవాలి అని బలంగా మనసులో కోరుకుని ఉంటారో ఆ కోరికను మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆ కోరిక కోసం దాని నుండి మీరు సులభంగా 100కి 100% బయటపడటం జరుగుతుంది. ఆ సమస్యకు మీకు ఖచ్చితంగా పరిష్కారం అన్నది లభిస్తుంది. 100కి 1000% అయితే ఈ పరిహారంతో. మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా రూపాయి కాయిన్తో మాత్రమే చేయాలి. వేరే కాయిన్స్తో చేస్తే ఫలితం అనేది మీకు ఉండదని గుర్తుంచుకోవాలి. మీరు రాత్రి పడుకునే ముందు ఈరోజు మొదలు పెట్టాలి అనుకుంటే ఆ రోజు నుండే మీరు చేసుకోవచ్చు. ఇక ఒక రూపాయి బిళ్ళను తీసుకొని అలాగే ఒక గ్లాసు తీసుకొని ఆ గ్లాసులో నీళ్లు తీసుకోవాలి. ఆ నీళ్లు ఏవైనా పర్వాలేదు, మన ఇంట్లో ఉండే నీళ్ళైనా సరే తీసుకోవచ్చు. ఈ నీళ్ళకి వాటర్కి అన్నది ఎంత శక్తి ఉందో మనకు తెలుసు. ఆ నీళ్ళంటే మనకు ఎంత ఉపయోగమో కూడా మనకు తెలుసు. అలాంటి నీటితో చేసిన పరిహారం కూడా అంతే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అందుకే పవిత్రమైన నీటితో చేసిన పరిహారం ఏదైనా సరే తప్పకుండా సిద్ధిస్తుందండి. అలాగే 100కు 100% మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది, తెచ్చిపెడుతుంది కూడా. మీరు రాత్రిపూట పడుకుంటారు అనుకుంటున్న సమయంలో ఒక రూపాయి బిళ్ళను మీ కుడి చేతిలో పట్టుకోండి. ముందుగా ఒక గ్లాస్తో నీళ్లను మీరు పడుకునే మంచం కింద భాగంలో ముందే పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత ఈ రూపాయి బిళ్ళను కుడి చేతిలో పట్టుకొని ఆ రూపాయి బిళ్ళను మీ తల చుట్టూ తిప్పేసి ఆ రూపాయి బిళ్ళను మీరు మంచం కింద పెట్టిన గ్లాసు నీటిలో వేసేయండి. వేసేసిన అనంతరం ఆ నీటిని మన తలపై భాగంలో పెట్టుకోవాలి. ఇలా కంటిన్యూగా 11 రోజుల పాటు ఈ పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. తలపై భాగం అంటే తల వెనుక భాగంలో పెట్టుకోవాలి అని అర్థం. ఇక తెల్లవారిన తర్వాత ఆ నీటిని తీసుకుని చెట్టు మొదట్లో పోసేసి ఆ రూపాయి బిళ్ళను ఎవరికైనా దానంగా ఇవ్వండి. ప్రతిరోజు రూపాయి బిళ్ళను తప్పనిసరిగా మార్చాలి. అలాగే నీటిని కూడా మార్చాలి. మీ తల చుట్టూ 7 సార్లు తిప్పుకొని ఆ రూపాయి బిళ్ళను గ్లాస్లో ఉన్న నీటిలో వేసి మీకు ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్య నుండి మీరు బయటపడాలని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇలా చేయటం ద్వారా ఖచ్చితంగా మీ సమస్య నుండి మీరు బయటికి రాగలుగుతారు. ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత అమ్మవారి నామాన్ని పఠించండి. అమ్మవారి బీజాక్షరి మంత్రం ఏదైనా కూడా పర్వాలేదు. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః లేదా ఓం శ్రీ లక్ష్మీ అయి నమః. ఇలా మీరు అమ్మవారి మంత్రాన్ని 21 సార్లు జపించాల్సి ఉంటుంది, పఠించాల్సి ఉంటుంది. ఆ రూపాయి బిళ్ళను నీటిలో వేసుకుని మీకున్న సమస్యని చెప్పుకోండి. ఈ పరిహారం చేసిన తెల్లవారిన తర్వాత ఆ నీటిని తీసి పచ్చని మొక్క మొదట్లో పోసి ఆ రూపాయి బిళ్ళను పేదవారికి దానంగా ఇవ్వాలి. ఇలా 11 రోజుల పాటు ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మీకున్న సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారని శాస్త్రం చెబుతోంది.
ఏవైనా పరిహారాలు నమ్మకంతో చేస్తేనే మీకు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయన్నది గుర్తుంచుకోండి. ఇక్కడ వీడియోలో చెప్పిన విధంగా 1 రూపాయి బిళ్ళతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో వారం రోజుల్లోనే మీకు మంచి ఫలితం రావటం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉండనివ్వండి, మా ప్రాబ్లం త్వరలో తీరిపోవాలి, తొందరలో అతి తొందరలో తీరిపోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ 1 రూపాయి బిళ్ళ పరిహారం చేసుకుని మీ జీవితంలో ఉన్న సర్వ కర్మలని, సర్వ దరిద్రాలని, సర్వ నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకొని మీరు అనుకున్నది సాధించుకుంటారని ఆశిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.